ప్రేక్షక మహాశయులకు శుభాశీస్సులు. ఇక్కడ మనకు కలిగే చిన్న చిన్న అనుమానాలు ఏమిటంటే, ఏమండి మేము దేవుడు అన్నాక ప్రతిరోజు పూజించదగిన వాడేక, మరి లక్ష్మీదేవిని శుక్రవారమే ఎందుకు పూజించాలి, మంగళవారం పూజించవచ్చును కదా అంటే, దేవతలను ఏ రోజైనా మనం పూజించుకోవచ్చును, తప్పులేదు. దానికి అమావాస్య, అష్టమి తిథులు అనేటువంటివి కూడా వాటికి అడ్డురావు. మంగళవారము, శుక్రవారము, శనివారం అంటూ కూడా లేదు. అయితే ఇక్కడ ఏమిటి అంటే, మనము నవగ్రహాలలో ఉండేటువంటి గ్రహ సంబంధమైనటువంటి బలాలను సోముడు మనస్సుకు కారకత్వాన్ని వహిస్తే, ఇక్కడ కుజుడు శరీరంలో ఉండే ఆరోగ్యానికి, యశస్సుకు, బలానికి ఇస్తాడు. బుధుడు బుధవారం రోజున బుద్ధి, విశేషము, సమయస్ఫూర్తి, ఈ మాయా ప్రపంచాన్ని జయించగలిగే శక్తి విష్ణువు ద్వారా మనం పొందగలుగుతాం. అలాగే గురువారం రోజున ఈ యొక్క గురువు యొక్క అనుగ్రహం చేత జ్ఞాన పరిమాణాన్ని పెంచుకునేటువంటిది మనకు కలిగి ఉండి దీన్ని మనకు గురువారంగాను, శుక్రవారం రోజున సకల సౌభాగ్యాలను శుక్రుడి వలన మనకు ఇహలోకంలో ఉండే భోగాలనన్నీ కూడా మనం పొందగలుగుతాం గనక శుక్రవారం రోజు మాత్రం లక్ష్మీదేవిని విశేషంగా పూజిస్తూ ఉంటాం. శనివారం రోజున మన కర్మ అరిష్టాల నుంచి మనం విముక్తిని పొందడం కోసము ఈ యొక్క శనివారం రోజు. అన్నిటికంటే ముందు చెప్పవలసింది ఆదివారం. ఆదివారము సూర్యుడు. ఈ సూర్యుడు ఆత్మబలాన్ని కలిగించేటువంటి వాడు, ఆరోగ్యము, యశస్సు. అసలు ఒక్క ఆదివారం రోజు నిజంగా మనం పూజించగలిగితే దీపారాధన ఈ వారం రోజులు అంటే మిగతా గ్రహాలన్నీ కూడా సూర్యుడి చుట్టూ తిరుగుతున్నాయి. మనం కనుక చక్కగా దీన్ని మనం అభిమంత్రించి ఆలోచించి చూస్తే గనక ఈ మధ్యలో ఉండేటువంటి సూర్యుడికి చుట్టూ గ్రహాలన్నీ కూడా తిరుగుతూ ఉన్నాయి గనక ఈ ఆదివారం రోజున గనక దీపారాధనలు చేసి సూర్యుడికి ఇవ్వవలసినటువంటి అర్ఘ్యాలు, తర్పణాలు గనక ఇస్తే సూర్య భగవానుడి ద్వారా విశేషమైనటువంటి పుణ్య ఫలితాన్ని మనం పొంది ఆయుష్ను, ఆరోగ్యాన్ని, ఐశ్వర్యాన్ని, సకల ఆటంకాల నుంచి కూడా విముక్తిని పొందుతాం. అలా మనం ఏ రోజు ఏ దేవుణ్ణి పూజించడం, రోజు ఒక దేవుణ్ణి పూజించడం అని కాదు. అక్కడ మనకు ఒక్కొక్క దేవత ద్వారా ఒక్కొక్క బలాన్ని మనం ఆంజనేయ స్వామిని కానీ, ఈ యొక్క మనకు సర్ప సంబంధమైనటువంటి కుజుడికి సంబంధించిన అరిష్టాల నుంచి పోవడం కోసము సుబ్రహ్మణ్యేశ్వరుని కూడా మంగళవారం ఎందుకు పూజించమన్నారంటే, వాటి ద్వారా మనం పూజ అనగానే మనకు తోచిన సమయంలో చేసేది కాదు. ఇక్కడ బాగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం, ఉదయం 6 నుండి 7 గంటల కాలం మాత్రమే ఆ రోజు వారానికి సంబంధించిన హోరా అనేటువంటిది ఉంటుంది. ఈ హోరా సంబంధించినటువంటి దానికి మరొక మనం ఎపిసోడ్లో తెలుసుకుందాం. కనుక మీకు చెప్పిన దేవతలందరూ కూడా 6 నుండి 7 గంటల లోపల పూజించడానికి ఆ రోజు పనికి వచ్చేటువంటి దేవతలు. మరొక ఎపిసోడ్లో హోరా అనేటువంటిది ఎలా ఉంటుంది, దాని వరుస క్రమం ఏమిటి అనేది మనం తర్వాత ఎపిసోడ్లో తెలుసుకుందాం. స్వస్తి.